నిన్ను తలుచుకున్న వారు లేచి నించుని మొక్కుతారు.
కమ్మపాలెం ప్రజలందరూ ఆనందంగా ఈ విజయోత్సవ ర్యాలీని ఘనంగా జరుపుకుంటున్నాం.
భయ భయ తొందరగా కూడా ఆపమనవా?
అందుకు కమ్మపాలెం కమ్మపాలెం ప్రజలందరూ ఆ ముక్త కంఠంతో అందరూ ఏకంగా అందరూ ఆహ్లాదంతో జరుపుకునే సంబరానికి ప్రజలందరి మన్ననలు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎప్పుడూ లేని ఒంగోలు నియోజకవర్గ చరిత్రలోనే దామచర్ల జనార్దన్ గారు అత్యధిక మెజార్టీతో విజయం పొందినందుకు ఎంతో హర్షిస్తూ, అదేవిధంగా దామచర్ల జనార్దన్ గారు టీడీపీ కూటమి విజయం సాధించినందుకు ఎంతో ఆనందంతో ఈ విజయోత్సవ ర్యాలీ జరుపుకుంటున్నాం. జై జనార్దన్, జై టీడీపీ, జై.
అందరికీ నమస్కారం. మీడియా నుంచే సంబరాలు మొదలయ్యాయి. మన నారా చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవడం వల్ల జనాలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. రాక్షస పాలన వీడి మన నారా చంద్రబాబు నాయుడు గారి సుభిక్ష పాలన వచ్చింది. ఈ పాలనలో జనాలు ఎంతో హ్యాపీగా ఉన్నారు. అందరూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నారు. ఈ సైకో పాలన నుంచి విముక్తి ప్రజలు ఎంతో ఆనందంతో పండగ చేసుకుంటున్నారు.
అన్నా నా డీజే ఆపమని చెప్పా.
మా కమ్మపాలెంలో కూడా పండగ వాతావరణం నెలకొంది.
అన్నా నా
గత రెండు రోజుల నుంచి కూడా పండగ వాతావరణం నెలకొంది. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా పన్నెండు పన్నెండో తారీఖు దాకా కూడా ఇదే సంతోషంతో మేము సంబరాలు చేసుకుంటాము.
రే దగ్గరికి పెట్టరా.
మా కమ్మపాలెంలో ఒంగోలు టౌన్లోనే అత్యధిక మెజార్టీ రెండు వేల మూడు వందల మెజార్టీ వచ్చింది. ఇది ఇది చూస్తే, ఈ మెజార్టీ చూస్తేనే మీకు అర్థమైంది కమ్మపాలెంలో ఎంత బలంగా టీడీపీ ఉందనేది మీ అందరికీ అర్థమైంది. అలాగే మన దామచర్ల జనార్దన్ గారు కూడా ముప్పై ఒక్క వెయ్యి మెజార్టీతో గెలిచారంటే అది పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇప్పుడు దాకా చూడని మెజార్టీ. జై బాబు, జై బాబు.